ఆగ్రా అయితే చేరుకున్నాం. మరి మన ఆగ్రా రైల్వే స్టేషన్ నుంచి అయితే బయటికి రావడం జరిగింది. ప్రజెంట్ మనం ఆగ్రా రైల్వే స్టేషన్ ఏరియాలో ఉన్నాం. మీరు చూడొచ్చు ఆగ్రా రైల్వే స్టేషన్ ఏరియా చాలా అద్భుతమైనటువంటి లొకేషన్లో ఏరియా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, మనం టికెట్ తీసుకొని వచ్చేసాం తాజ్మహల్లోనికి. తాజ్మహల్ ఉండే ఏరియా ఇది. మనం ఇప్పుడు ఈ గేట్ నుంచి మనం తాజ్మహల్లోనికి వెళ్ళబోతున్నాం. చూసారుగా ఎంత అద్భుతంగా ఉందో నిజంగా. ఇది అంటే తాజ్మహల్కి వెళ్ళడానికి ఫ్రంట్ గేట్ అన్నమాట. మీరు చూస్తున్నారు ఈ చుట్టూ కూడా తాజ్మహల్ ఉండే ఏరియా ప్రాంతం ఇది. ఇది అది బ్యాక్ గేట్. ఈ గేట్ ద్వారా మనం తాజ్మహల్కి ఎంట్రీ అవుతున్నాం. తాజ్మహల్ వెళ్ళడానికి ఒక ముందు ఎంట్రన్స్ ఉంటుంది, పెద్ద కోటలాగా. ఇది మీరు చూస్తున్నారు ఇప్పుడు తాజ్మహల్. ప్రపంచంలో ఏడు వింతలు, ఏడు వింతల్లో ఈ తాజ్మహల్ ఒక ఆ వింత. ఎంత అద్భుతమైనటువంటి ఈ కట్టడం చూడండి. తాజ్మహల్కి వెళ్ళడానికి ఇటువైపు అటువైపు చెట్లు ఉంటాయి. ఆ చెట్లు మధ్య నుంచి ఈ తాజ్మహల్ చూడండి ఎంత అద్భుతంగా కనబడుతుందో. మీకు లాంగ్ షాట్, ఇంకా దగ్గరికి కూడా వెళ్తాం. ఇదే తాజ్మహల్ షాజహాన్ నిర్మించినటువంటి ఈ తాజ్మహల్కి చాలా పెద్ద చరిత్ర అయితే మాత్రం ఉంది. తాజ్మహల్ తాలూకా ఇది అంతా పాలరాతితో మొత్తం మొత్తం పాలరాతితో కట్టుబడి ఉంటుంది. ఇది ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది పాలరాతితో కట్టుబడి ఉన్నది. చూడండి, దగ్గరగా చూపిస్తాను మీకు నేను. ఇది చాలా పెద్దది. మనకి మామూలుగా మనం చూస్తే చిన్నదిలాగా ఉంటుంది, కానీ ఇది చాలా పెద్దది. చుట్టూ కూడా చాలా పెద్దది. చూడండి మీరు ఒకసారి ఆ తాజ్మహల్ మీద చూపిస్తాను అవుట్పుట్. ఇలా చూస్తూ వస్తే ఇక్కడ ఒక చెక్క తలుపు, చెక్క తలుపుతో ఉంటుంది ఇదంతా కూడా. ఇటు ఒక చెక్క తలుపు ఉంటుంది, మళ్ళీ మరోవైపు ఒక చెక్క తలుపు ఉంటుంది. ఇది లోనికి వెళ్ళడానికి అనమాట.
మనం చూస్తున్నటువంటి ఈ తాజ్మహల్కి ఆనుకొని ఆ తాజ్మహల్కి బ్యాక్ సైడ్ ఒక నది ఉంటుంది, దాన్ని యమునా నది అంటారు. అది కూడా మీకు చూపిస్తాను. ఈ తాజ్మహల్ ఆనుకొని ఇక్కడ యమునా నది ఉంటుంది, మీరు చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట. బ్యాక్ సైడ్ యమునా నది ఉంటుంది. వాటర్ అయితే అంతగా ఏం బాగాలేదు, కాకపోతే ఒక చూడడానికి మాత్రం చాలా అద్భుతమైనటువంటి లొకేషన్లో అయితే ఉంది. అది చూస్తారు కదా, ఇది తాజ్మహల్ బ్యాక్ సైడ్. ఈ తాజ్మహల్ బ్యాక్ సైడ్ నుంచి చూస్తే ఇక్కడ యమునా నది కనబడుతుంది. చూడండి ఎంత అద్భుతంగా యమునా నది ఉందో. ఇప్పుడు చూస్తున్నారు కదా తాజ్మహల్కి, తాజ్మహల్ బ్యాక్ సైడ్ మీరు ఇలా చూస్తే ఇక్కడ ఒక గ్రిల్తోని ఒక మూసివేయబడి ఒక ప్రాంతం అయితే ఉంది. దీంట్లో మెట్లు మార్గం ఉందన్నమాట లోనికి. మీకు ఇక్కడ కనిపించకపోవచ్చు, ఇందులోని మెట్లు మార్గం ఉంటుంది. ఇక్కడ చాలా మంది ఏం చేస్తుంటారంటే కాయిన్స్ వేస్తుంటారు. ఇక్కడ కూడా బోర్డు అయితే పెట్టారు, please don't throw money or coins here అని. ఇందులోకి కాయిన్స్ కానీ డబ్బులు కానీ వేయొద్దు అన్నారు. కాకపోతే లోనికి స్వరంగ మార్గం ఉంది, అందులో ఏముంది ఏంటనేది మాత్రం ప్రస్తుతం అయితే ఎవరికి కూడా తెలియదు. మీరందరూ కూడా తాజ్మహల్ బయట నుండి చూసాం. ఇప్పుడు తాజ్మహల్ మీదకి వెళ్ళి అక్కడికి వెళ్ళి చూద్దాం. తాజ్మహల్ లోనికి వెళ్ళాలంటే టికెట్ ఉండాలి. మనమైతే టికెట్ తీసుకొని లోనికి వెళ్తున్నాం. టికెట్ తీసుకున్నాం, టికెట్ కట్ చేసి మనకి ఎలా పర్మిషన్ ఇచ్చేసారు. మనం తాజ్మహల్ లోన్కి వెళ్తున్నాం. లోన్కి వెళ్ళడానికి ప్రవేశం అనమాట ఇది. మనం ఈ ఏరియా నుంచి లోన్కి వెళ్ళవలసి వస్తుంది. ఇలా స్టెప్లు ఎక్కి ఇలా మీద రావాలి. వావ్, మనం తాజ్మహల్ దగ్గరికి అయితే వచ్చేసాం. బ్యూటిఫుల్. ఒకసారి మనం తాజ్మహల్ లోనికి వెళ్దాం, అక్కడ చూద్దాం ఏంటనేది. చూసారా, వావ్, ఎంత అందంగా అంత అద్భుతంగా ఈ నిర్మాణం నిర్మించారు. మీరు చూడొచ్చు సార్, బ్యూటిఫుల్. చూస్తున్నారు ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి పాలరాతితో చెక్కబడినటువంటి పుష్పాలు, చెట్లు, పూల మొక్కలు అన్నమాట ఇది. ఉంది కదా మన ఉర్దూలో అయితే ఇదంతా రాసుంది. ఇది ఖురాన్లో ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఖురాన్లో ఉంటాయి ఈ వాక్యాలన్నీ, ఖురాన్లో ఉంటాయి అని చెప్తున్నారు. ఇదే మనం తాజ్మహల్ లోనికి ఎంట్రీ.
తాజ్మహల్ ఫోర్ పిల్లర్స్లో ఇది ఒక పిల్లర్ అనమాట. చూస్తున్నారు కదా, తాజ్మహల్ ఫోర్ పిల్లర్స్కి ఇది ఒక పిల్లర్. మళ్ళీ ప్రతి పిల్లర్ మీదకి వెళ్ళటానికి ఇక్కడ ఒక చెక్క డోర్ అయితే మాత్రం ఏర్పాటు చేసి ఉంచారు. ఈ చెక్క డోరు ఓపెన్ చేసి లోనికి వెళ్ళి ఏదైనా మెయింటెనెన్స్గా చేయడానికి అవకాశం ఉంటుంది. లాంగ్ లుక్లో కాకుండా మన దగ్గరికి వచ్చి చూస్తే తాజ్మహల్ ఈ విధంగా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, తాజ్మహల్ నుంచి ఫోర్ అది ఒక పిల్లరు, ఇదొక పిల్లరు, ఇప్పుడు మీరు చూపించినటువంటి ఇదొక పిల్లరు, బ్యాక్ సైడ్ ఇంకో పిల్లర్ అనమాట. ఫోర్ పిల్లర్స్తో తాజ్మహల్ చాలా అద్భుతంగా అయితే నిర్మించడం జరిగింది. తాజ్మహల్ చాలా చల్లగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూసినా సరే ఈ రాయి అనేది చాలా చల్లగా, ఐస్ ఎలాగైతే ఐస్ మీద మనం చేస్తే ఎంత చల్లగా ఉంటుందో అంత చల్లగా ఎప్పుడు three hundred sixty five days కూడా అదే చల్లదనంతో ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ అద్భుతమైనటువంటి తాజ్మహల్ అయితే మాత్రం డెఫినెట్గా చూడాలి. ఎందుకంటే ఇది ఒక అద్భుతం. ప్రపంచంలో ఏడు వింతలు, ఏడు వింతల్లో ఈ తాజ్మహల్ అనేది ఒక వింత. ఫారినర్స్ కూడా ఇక్కడికి వచ్చి చాలా హ్యాపీగా వాళ్ళు మంచి ఇక్కడ ఈ తాజ్మహల్ దగ్గర ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ కూడా చూడొచ్చు, ఫారినర్స్ కూడా ఉన్నారు ఇక్కడ. అలాగే చాలా మంది ఇక్కడ ఇండియా నుంచే కాదు, ప్రతి సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు గేట్ అంటే తాజ్మహల్కి మూడు వైపులా ఇలాంటి గేట్స్ అనేవి ఏర్పాటు చేయబడ్డాయి అనమాట. ఇక్కడ ఒక గేట్ ఉంటుంది, ఆ తాజ్మహల్కి బ్యాక్ సైడ్ ఒక గేట్ ఉంటుంది, మనం వచ్చే దారిలో ఒక గేట్ ఉంటుంది అనమాట. మొత్తం త్రీ గేట్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చూశారు కదా, చాలా చిన్నపిల్లలు అయితేనేమి పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ తాజ్మహల్ని సందర్శిస్తున్నారు. ఈ తాజ్మహల్ సందర్శించడం అనేది ఒక బ్యూటిఫుల్ మెమరీగా చెప్పుకోవచ్చు. ఎంత అద్భుతంగా ఉంది ఈ తాజ్మహల్. సో వర్ణించడానికి మనకి ఇంకా పదాలు అయితే ఉండవు, అంత అద్భుతంగా ఉంటుంది. ఎన్నో వందల మంది, వేల మంది నిత్యం రద్దీగా ఉండే ఏరియా ఆగ్రాలో ఉన్నటువంటి ఈ తాజ్మహల్. అద్భుతమైనటువంటి మంచి ఆకృతితో అందరి హృదయాలను గెలుచుకునే రీతిలో ఉంటుంది తాజ్మహల్. తాజ్మహల్కి వెళ్ళడానికి చుట్టూ కూడా గేట్స్ ఉంటాయి. ఆ గేట్స్ ఎలా ఉంటాయంటే చూడండి, ఈ విధమైనటువంటి ఈ ఆర్టితో ఉంటుంది. తాజ్మహల్కి మూడు వైపులు కూడా మూడు గేట్స్ ఉంటాయి. ప్రతి గేట్ కూడా సేమ్ మెజర్మెంట్స్తోని సేమ్ ఈ విధమైనటువంటి ఆర్కిటెక్ట్తో ఉంటుంది. నేను ఈరోజు చేసినటువంటి తాజ్మహల్ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Srikakulam Siva nine three five.